Down down DGP, DGP, అసమర్థ డీజీపీ రాజీనామా చేయాలి. అసమర్థ DGP down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, CM CM, పిరికి సీఎం, దద్దమ్మ CM, sadist CM, sadist CM, sadist CM. Down down అసమర్థ సీఎం, డౌన్ డౌన్ అసమర్థ సీఎం, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని.
గత 6 రోజులుగా పరిపాలన స్తంభించిపోయింది. గత 6 రోజులుగా రాష్ట్రంలో పరిపాలన స్తంభించిపోయింది. ఎప్పుడైతే సీఎం గారి ధర్మపత్ని శ్రీమతి భారతీదేవి గారి అసిస్టెంట్ నవీన్కు సిబిఐ నోటీసులు సర్వ్ చేసిందో అప్పుడు బాబాయ్ హత్య కేసులో వివరాలన్నీ బయటకు వస్తాయి, నిజాలన్నీ బయటకు వస్తాయని చెప్పి వార్తలు బయటకు వచ్చిన నేపథ్యంలో సిబిఐ ఇక వదలదు ఎవరిని, ఎంత పెద్దవాళ్ళైనా కూడా సిబిఐ వదలదు అనే వార్తలు నిజాల నేపథ్యంలో 5 రోజులుగా రాష్ట్రంలో పరిపాలన పూర్తిగా స్తంభించిపోయింది. చీఫ్ సెక్రటరీ ఆయన పని చేయట్లేదు, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆయన పని చేయటం లేదు, పోలీస్ అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేయట్లేదు.
సీఎం పేషి పూర్తిగా నిస్తేజమైపోయింది. ఎవరెక్కడ తిరుగుతున్నారో తెలియట్లా. దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా ముఖ్యమంత్రి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారికి కూడా నోటీసు వచ్చిన నేపథ్యంలో ఆ నోటీసు చాలా రహస్యంగా ఉంచారు. నిన్న పత్రికలు బయటపెట్టేంత వరకు కూడా ఓఎస్డికి నోటీస్ ఇచ్చినట్లుగా ఎవరు చెప్పలేదు. నిన్న ఎప్పుడైతే Naveen Krishnamohan Reddy statements CBI record చేసిందో వణుకొచ్చేసింది పెద్దల వెన్నులో. ముఖ్యంగా ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని భారతీదేవి గారు ఈ రోజున భయాందోళనకు గురయ్యారు. ఎటు దారితీస్తుంది ఈ హత్య కేసు, నిజాలు బయటపడక తప్పదా అనే ప్రశ్న వాళ్ళ మనసుల్లో వాళ్ళకే ఉత్పన్నం అవుతున్న నేపథ్యంలో దీన్ని డైవర్ట్ చేయటం కోసం లోకేష్ గారి పాదయాత్ర 7 రోజులుగా సజావుగా సాగింది. 7 రోజులుగా వితౌట్ ఎనీ హిండ్రన్స్, ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆటంకం లేకుండా చిత్తూరు జిల్లాలో బ్రహ్మాండంగా సాగితే, బహిరంగ సభలు బ్రహ్మాండంగా జరిగితే 8వ రోజున కన్ను కుట్టింది. ఈ ముఖ్యమంత్రి ప్యాలెస్ మీద ప్రజల దృష్టిని మరల్చటం కోసం, వివేక హత్య కేసుపై నుంచి దృష్టి మరల్చటం కోసం లోకేష్ బాబు గారి పాదయాత్ర మీద పడ్డారు. ఆ పోలీస్ ఆఫీసర్ ఏదో అతను లోకేష్ పాదయాత్రని ధ్వంసం చేయటానికి, విఘ్నం కలిగించటానికి, ఇబ్బంది కలిగించడానికే పుట్టినట్లుగా వ్యవహరించి నిన్న ఆ సౌండ్ వెహికల్, మిగతా వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి ఇబ్బంది చేయటం జరిగింది. అందులో భాగంగానే మేము డీజీ గారిని అడిగాం, అయ్యా మీరు 25వ తారీఖున మాకు ఒక లెటర్ ఇచ్చారు, జనవరి 25న జిల్లా అధికారులను సంప్రదించండి, యూనిట్ ఆఫీసర్స్ని సంప్రదించండి, మీకు ఏ ఇబ్బంది లేకుండా పాదయాత్ర జరుగుతుంది, పర్మిషన్లు ఇస్తా అన్నారు. మరేంటిది, 7 రోజులు సాగిన పాదయాత్ర 8వ రోజు ఎందుకు ఇబ్బందులకు గురైంది అని డీజీకి ఉదయం 7 గంటలకు నేను ఒక లెటర్ పంపించా. మరలా మేము నాయకులందరం వస్తాం, రిప్రజెంట్ చేస్తామని చెప్పి నేను అపాయింట్మెంట్ కోరుతూ కమాండ్ కంట్రోల్కి లెటర్ పంపించా. వాళ్ళు ఫోన్ చేశారు నాకు, శనివారం ఆదివారం పోలీస్ ఆఫీసర్లు ఎవరు ఉండరు, అంతా సెలవులో ఉంటాం, మేము కొత్తగా వింటున్నా, పోలీస్ ఆఫీసర్లకు సెలవులేంటి, శనివారం ఆదివారం పోలీసులు పనిచేయరు ఇక్కడ డీజీ ఆఫీసులో, మీరు ఎవరు రావద్దన్నారు. అయినా వచ్చాం మేము, ఎవరో ఉండకపోతారా ఇద్దామని నాయకులందరూ వచ్చాం. ఇక్కడే నడి రోడ్డు మీద ఆపారు, వెళ్ళటానికి లేదన్నారు, ఎవరు లేరన్నారు పోలీసులు లోపల. ఇక చేసేదేం లేక ఈ తాడేపల్లి డిఎస్పి ఆయనకిచ్చాం రిప్రజెంటేషన్, డీజీకి అందజేయండి. ఎందుకింత భయపడుతున్నారు?
లోకేష్ బాబు పాదయాత్రను చూచి ఎందుకు భయపడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా. ఎవరేం చేసినా ఆ ముఖ్యమంత్రి దంపతులు ఈ బాబాయ్ హత్య కేసులో తప్పకుండా ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా నడి రోడ్డు మీద ఆపి రిప్రజెంటేషన్ తీసుకోవటం కూడా సరైంది కాదని చెప్పి కూడా తెలియచేస్తూ అరాచక పరిపాలనకు ఇదొక నిదర్శనం, అప్రజాస్వామిక పరిపాలనకు ఇదొక గీటురాయి, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలనకు ఇదొక మూల సూత్రంగా ఈ రోజున మమ్మల్ని నడ్రోడ్డు మీద నిలబెట్టి ఆ రిప్రజెంటేషన్ తీసుకోవటం అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ నాటకాలు, ఈ విధ్వంస పరిపాలన ఆటే సాగదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మీరెన్ని ఆటంకాలు కలిగించినా లోకేష్ బాబు పాదయాత్ర ఆగేది లేదు, ఆపేది లేదని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. Thank you.
Jaganmohan Reddy పరిపాలన వచ్చి 3 సంవత్సరాలు 8 నెలలైంది. ఏదో మొదట 3-4 నెలల్లో ఒకసారి డీజీపీని కలిసినట్టు మాకు గుర్తుంది. 3.5 సంవత్సరాల నుంచి అనేక పర్యాయాలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ మీద వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దుశ్చర్యలు కానీ జరుగుతున్నటువంటి అంశాల మీద డీజీపీని కలవటానికి అనేక పర్యాయాలు మేము వచ్చాం. 3 సంవత్సరాల 6 నెలల కాలంలో ఒక్కసారి కూడా డీజీపీ ప్రతిపక్ష పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అపాయింట్మెంట్ ఇచ్చిన సందర్భం లేదు, కలిసిన సందర్భం లేదు. ఇంతకంటే దిగజారుడు తనం ఇంకోటి ఉంటుందని నేను అనుకోవట్లా. ఈ డీజీపీ కార్యాలయం, డీజీపీ అంటే director general of police, police headquarters ఈ రాష్ట్రానికి, కేంద్ర కార్యాలయం పోలీసులకి. ఏ 24 గంటలు 24/7 పనిచేయాల్సినటువంటి డిపార్ట్మెంట్ ఏదన్నా ఉందంటే దేశంలోనే పోలీసు వ్యవస్థ. వాళ్ళకి 5 రోజులు పని తినాలంట, 2 రోజులు ఖాళీ అంట, సెలవులంట, ఎవడో లేడని చెప్తా ఉన్నారు. అంత మాత్రాన ఇది డీజీపీ ఆఫీస్గా పనికొస్తుందని నేను అనుకోవట్లా. వైసీపీ రంగులేసి జగన్మోహన్ రెడ్డికి పాదసేవ చేసుకోవడానికి పనికొస్తుంది ఈ ఆఫీసు. ఈ రాష్ట్రంలో ప్రజలకి రక్షణ కల్పించడానికి కానీ, ప్రతిపక్షాల చెప్పేటటువంటి వాళ్ళ యొక్క స్వతంత్రత కోల్పోవటానికి వాళ్ళు ఏదైనా చెప్పుకోవాలంటే వినటానికి కానీ దేనికి కూడా ఈ పోలీసు వ్యవస్థ పనిచేస్తున్నట్టు కనపడట్లేదు. ముఖ్యంగా 7-8 రోజుల నుంచి నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ ఉన్నాడు. ఆ పాదయాత్రని డైవర్ట్ చేయడానికి, ఆ పాదయాత్రని తక్కువ చేసి చూపించడానికి వీళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయలేదా? మేము అధికారంలో ఉన్నప్పుడు మరి ఏ విధంగా రక్షణ ఇచ్చాం, ఏ విధంగా సపోర్ట్ ఇచ్చాం, ఏ విధంగా అతన్ని ఆదుకున్నాం?
అడుగు అడుగున పోలీస్ శాఖని డిఎస్పీ స్థాయి అధికారులు అతనికి రక్షణగా కల్పించి రాష్ట్రం అంతా తిరగడానికి అవకాశం ఇచ్చాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తూ ఉంటే అదేవిధంగా రక్షణ కల్పించాం. ఈ రోజున అనేక పాదయాత్రలు జరుగుతూ ఉన్నాయి దేశంలో. ఓ పక్క నిన్నటిదాకా రాహుల్ గాంధీ గారు చేశాడు, షర్మిల పాదయాత్ర చేస్తుంది, బండి సంజయ్ పాదయాత్ర చేస్తా ఉన్నాడు. సిగ్గుందా ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి కానీ? నేను అడుగుతాను, అసలు ఈ ప్రభుత్వానికి సిగ్గుందా? సిగ్గుమాలిన ప్రభుత్వం. ఇవాళ మా యువ నాయకుడు పాదయాత్ర చేస్తూ ఉంటే వీళ్ళు బెంబేలు ఎత్తిపోతా ఉన్నారు, అడుగడుగునా అడ్డుకుంటా ఉన్నారు, ప్రచార రథాలను సీజ్ చేస్తూ ఉన్నారు, లైవ్ వెహికల్స్ని సీజ్ చేస్తూ ఉన్నారు. ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ ఎంత అన్యాయం ఏంటంటే అసలు ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు, మరీ అత్యుత్సాహం చూపిస్తూ ఉన్నారు పోలీస్ ఆఫీసర్లు కొంతమంది. మరి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. రోజులు దగ్గర పడ్డాయి, కనపడతా ఉంది ఈ ప్రభుత్వానికి 4 ఏళ్ళు అయిపోయింది, ఇంకో సంవత్సరమే ఉంది. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకోండి, ప్రజాస్వామ్యయుతంగా నడుచుకోండి. అసలు మీరు ఎందుకు ఆపుతా ఉన్నారు? మమ్మల్ని ఎందుకు పోనీరు? మేము చెప్పేదేదో అసలు మీరు విని ముందు కనీస జ్ఞానం మర్యాద ఉండాలి. ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇంతమంది నాయకులు వచ్చారంటే డీజీపీ లేకపోతే additional DG law and order ఉంటాడు జనరల్గా, లేదు ఒక డిఐజీ ఎస్పీ స్థాయి అధికారులు ఉంటారు. ఎవరు లేనప్పుడు అసలు ఎందుకండి డీజీపీ ఆఫీసు? తాళాలు వేసుకొని పోండి, ఇంకెందుకు అసలు డీజీపీ ఆఫీస్ ఏంటి? కన్సర్న్ ఆఫీసర్ ఎవడో లేనప్పుడు డీజీపీ ఆఫీసులో అసలు ఆఫీస్ అవసరమా? ఈ రాష్ట్రంలో ప్రజలకు రక్షణ ఉంటుందా? పోలీసు వ్యవస్థ ఈ విధంగా పనిచేస్తే రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ధైర్యంగా నిద్రపోతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వీళ్ళే గూండాలు అయిపోయారు. పార్టీ కార్యకర్తలు చెయ్యని, వైసీపీ వాళ్ళు చేయనటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఏం చేస్తా ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఇవాళ నిన్న జరిగినటువంటి సంఘటనల మీద లోకేష్ బాబు పాదయాత్రను వీళ్ళు అడ్డుకొని నానా యాగి చేశారు నిన్న. దాని మీద రిప్రజెంట్ చేద్దాం అని చెప్పి వస్తే ఇవాళ మా మాట విని మొర ఆలకించిన నాదుడు లేడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వీళ్ళు ఏ విధంగా ఎన్ని చేసుకున్నా కూడా ఈ పాదయాత్ర సాగిద్ది. మిగతా అంశాలు కూడా వీళ్ళు డైవర్ట్ చేయడానికి ముఖ్యంగా ప్రధానంగా వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ వాళ్ళ బాబాయ్ హత్య కేసు విచారణ సాగుతున్నటువంటి వేగవంతంగా సిబిఐ సాగిస్తున్నటువంటి విచారణలో ఇవాళ వీళ్ళు దాన్ని పక్కదారి పట్టించడానికి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవాళ నిన్న ఒక విచారణకి పిలిచినటువంటి వ్యక్తులు ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి కానీ అదేవిధంగా నవీన్ వాళ్ళని అక్కడ కడప కేంద్ర కార్యాలయం గెస్ట్ హౌస్కి సిబిఐ వాళ్ళు పిలిచి విచారిస్తే ఆ విచారణ ఖైదీలు విచారణలో ఉన్నటువంటి ముద్దాయిల్ని సిఎస్ అంటే chief secretary of the state ఒక చీఫ్ సెక్రటరీగా బిహేవ్ చేశాడు. ఆ ముద్దాయిలుగా ఉన్నటువంటి విచారణలో ఉన్నటువంటి ముద్దాయిల్ని ఈయన కారులో ఎక్కించుకొని పక్కకు తీసుకెళ్ళటం అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర స్పష్టంగా వాళ్ళ బాబాయ్ హత్య కేసులో ఉందనేది అర్థమవుతా ఉంది. ఇవన్నీ ఈ అంశాలను పక్కదారి పట్టించడం కోసమే ఇవాళ మా గొంతు నొక్కడానికి, లోకేష్ బాబు గొంతు నొక్కడానికి, ప్రజల్లో పోకుండా చేయడానికి దుర్మార్గమైన పనులు చేస్తూ ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఎన్నో అడ్డంకులు సృష్టించినా లోకేష్ బాబు యువగళం 100 కిలోమీటర్లు దాటింది. మీరెన్ని కట్టెలు పెట్టుకున్నా, మీరు ఎన్ని ప్రచార వాహనాలు సీజ్ చేసినా యువగళం ఆగదు. ప్రజల బాధలో ఆవేదన వినిపించడానికే లోకేష్ బాబు పాదయాత్ర ముందుకెళ్తుంది. ఎందుకు భయపడుతున్నావు? నువ్వు రోడ్డు మీద మాట్లాడకూడదా? మైక్లో మాట్లాడకూడదా? నువ్వెట మాట్లాడావా జగన్ రెడ్డి? రాజశేఖర రెడ్డి మాట్లాడలేదా? జగన్ రెడ్డి మాట్లాడలేదా? షర్మిల మాట్లాడలేదా? ఇవాళ ఏమొచ్చింది పోయే కాలం ఈ ప్రభుత్వానికి? జీవో నెంబర్ 1 అడ్డం పెట్టి బతుకుతాం అనుకుంటున్నారా? కాబట్టి మేము డిమాండ్ చేసేది ఇమీడియట్గా సీజ్ చేసిన ప్రచార వాహనాల్ని ఇచ్చేయాలి, తప్పుడు కేసులు ఎత్తేయాలి. అదేవిధంగా ఇవాళ ప్రజల మద్దతుతో ఇందాక బడుద్దాయి వచ్చాడు, తీసేసిన తహసీల్దార్ కొడాలి నాని. అరే నువ్వు మనిషివా పశువా? అన్నం తిన్నా గడ్డి తిన్నా జగన్ రెడ్డి బూట్లు నాకుతా ఏం భాష నువ్వు మాట్లాడేది? పశువా? నువ్వు మనిషి అయితే తిడతావురా, నువ్వు పశువురా. పశువుతో పోలిస్తే పశువు కూడా అవమానం రా. ఎన్టీ రామారావు గారు చచ్చిపోయినప్పుడు దరిద్రుడా మా దగ్గరే ఉన్నావు కదరా, చంద్రబాబు గారి కాళ్ళ దగ్గరే బతికావు కదరా. ఆయన 2 సార్లు బీఫామ్ ఇస్తే డబ్బులు ఇస్తే నీ బతుక్కి ఎమ్మెల్యే అయ్యావురా. ఎన్టీ రామారావు గారి పేరెత్తే నైతిక అర్హత లేదురా నీకు. చంద్రబాబు నాయుడు గారి పేరెత్తే నైతిక అర్హత లేదురా. లోకేష్ బాబు కాళ్ళకి ఆయిల్ రాస్తున్నావా? వెళ్ళి రాయిరా ఆయిల్, నువ్వు వెళ్ళి రాయిరా దరిద్రుడా. ఆయిల్ రాస్తున్నారంటావు, రాసుకున్నాయి అంటున్నావు, ఎరా ఇదే పనిరా నీకు? అన్నం తిన్నా అశుద్ధం తిన్నారా దరిద్రుడా. ఇంత దిక్కుమాలిన ఒక సైకో ముఖ్యమంత్రిని ఆనందపరచడానికి ఇంత దిగజారి మాట్లాడాలరా దరిద్రుడా. నీదే ఓ బతికేరా, నువ్వు మనిషివేరా? ఏంట్రా బూతులు ఏంట్రా నా కొడక, ఏంట్రా నా కొడక, ఏంట్రా ఏంట్రా నా కొడక, ఏంట్రా భాష ఏంట్రా? కృష్ణా జిల్లా లాంటి జిల్లాలో దరిద్రుడా ఆ కొడకలేంటి, నా కొడకలేంటి, 420 ఏంది? నీ బుద్ధులన్నీ ఎందుకు బయట పెట్టుకుంటున్నావురా దిక్కుమాలిన ఎదవా? గుడివాడలో ప్యాంటులు తడిసిపోతూ ఉన్నాయి దరిద్రుడికి. మేం పెట్టిన పొగకే ఉక్కిరి బిక్కిరి అయ్యి జగన్మోహన్ రెడ్డి దగ్గర పైసల కోసం దోచుకున్న డబ్బుల్ని కాపాడుకోవటం కోసం, రేయ్ మీరు ఈ భూభాగం మీద కాదురా, మీరు ఎక్కడో అమెరికాలోనో దుబాయ్లోనో హోటళ్ళు పెట్టుకుందామనా కిళ్ళి కొట్లు పెట్టుకుందామని అన్ని వ్యాపారాలు సెట్ చేసుకున్నా 5 కోట్ల మంది ప్రజలు మిమ్మల్ని తరిమి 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 కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇవాళ పొయ్యే కాలం వచ్చే ఆ కొడాలి నాని ఈ దిక్కుమాలిన భాష మాట్లాడుతూ ఈ దౌర్భాగ్యుడు, ఈ నీచుడు, ఈ దరిద్రుడు ఆ భాష మాట్లాడాడు ఇవాళ. కాబట్టి మా బాబు కాళ్ళకు ఆయిల్ రాద్దామనో లేదా రాసుకునే చూద్దామనో దరిద్రుడా. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో పైశాచిక ఆనందం చూడటానికి కొడాలి నాని ఈ భాష మాట్లాడాడు. తప్పకుండా గుడివాడ ప్రజలు బుద్ధి చెప్తారు. జరగబోయే ఎన్నికల్లో తరిమి తరిమి కొడతారు. మళ్ళీ మొన్న 5 ఏళ్ళు కూడా వాడు హైదరాబాద్లో సినిమా షూటింగుల చుట్టూ తిరిగాడు. వచ్చే 5 ఏళ్ళు వాడి దేశంలో కూడా ఉండకుండా ఈ తప్పుడు కోతలన్నీ కోస్తున్నాడు. తప్పకుండా ప్రజల ఆగ్రహానికి గురవుతాం ఎట్టి పరిస్థితిలో. వాడు ఒకటే అడుగుతున్నా, కొల్లు రవీంద్రకి ఏ విధంగా ఫోన్ వచ్చిందని మీరు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారో, సిబిఐ కూడా ఇవాళ కృష్ణమోహన్ రెడ్డికి ఫోన్ వచ్చింది, నవీన్ హరిప్రసాద్కి ఫోన్ వచ్చింది. మీరు కూడా సిబిఐ ఏం చేయబోతుందో కూడా చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.